హాయ్ స్నేహితులారా, ఈరోజు మనం అమృతపాణి జ్యూస్ తయారు చేసుకుందాం. అమృతపాణి కాయలు 3 తీసుకున్నాను. బూస్ట్ ప్యాకెట్ ఒకటి, పంచదార ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. దీంట్లోనే 3 స్పూన్లు పంచదార, మన టేస్ట్కి తగ్గంత వేసుకోవచ్చు. లైట్గానే అమృతపాణి షుగర్ తక్కువ ఉంది కాబట్టి నేను 4 స్పూన్లు వేసాను. 4 స్పూన్లు వేసి ముందుగా కొంచెం దీన్ని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అంత మెత్తగా మిక్సీ అయ్యాక చల్లటి మిల్క్, చల్లటి పాలు పోద్దాం. ఈ విధంగా మిక్సీ అయిపోయింది జ్యూసు. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. సేమ్ మనం జ్యూస్ షాప్లో చేసే విధంగా చేశాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. సూపర్ జ్యూస్ మీరు కూడా తయారు చేసుకోండి.